JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం టీడీపీ కార్యాలయంలో శనివారం ఎన్డీఏ అభ్యర్థి, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా అవినీతిపై విమర్శించారు. దేవాలయం లాంటి సచివాలయంలో మద్యం పెట్టి అవినీతికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మన్నవ రవిచంద్ర, బీజేపీ నాయకులు కందుకూరి వెంకట సత్యనారాయణ, కావలి రూరల్ మండల కన్వీనర్ ఆవుల రామకృష్ణ, శివ తదితర నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఒక దేవాలయం, దేవుడు ఎక్కడో ఉంటాడో మనకు తెలియదు. శూన్యంలో ఉన్న దేవుడిని మనం చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మన నడవడిక ఎలా ఉండాలి, మనం క్రమశిక్షణతో ఎలా అలవరుచుకోవాలి, భారతదేశంలో ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి అని నేర్పిన గ్రంథం రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సృష్టికర్తగా ప్రజలకి స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రసాదిస్తూ మనకు రాజ్యాంగబద్ధం ఇస్తే, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి వ్యవస్థ సెక్రటేరియట్ వ్యవస్థ. పేద బడుగు బలహీన వర్గాలు ప్రజలందరికీ అవసరాలు తీర్చే వ్యవస్థ సెక్రటేరియట్ వ్యవస్థ. అటువంటి సెక్రటేరియట్ వ్యవస్థలో సమాజంలో దేన్నైతే మనం సమాజంలో దేన్నైతే మనం బ్యాన్ చేస్తున్నామో, ఈ దేవాలయం లాంటి దాంట్లో ఏ అయితే వ్యవహారాలు నిర్వహించాలనో ఆ నిర్వహించాల్సిన వ్యవహారాలు పక్కన పెట్టి తన స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి తన అనుచరుల చేత సచివాలయంలో లిక్కర్ దాచిపెట్టుకున్నాడు అంటే రెండు వేల పద్నాలుగులో లిక్కర్ తాపిచ్చి నలుగు ఆరుగురు మరణానికి కారణమైతే మళ్ళా ఈ రోజున సచివాలయం సాక్షిగా, సచివాలయం అంటే మనకి దేవాలయం, ఈరోజు ఆ దేవాలయం సాక్షిగా ఈరోజు తనకు సంబంధించిన స్పిరిట్ అయిన లిక్కర్ని మళ్ళా అక్కడ దాచిపెట్టి తన స్వార్థ రాజకీయం కోసం ప్రభుత్వ కార్యాలయాలను కూడా ఎలా వాడుకుంటున్నాడో కావలి ప్రజలు ఆలోచించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి అవసరం వస్తే సచివాలయానికి పోయి చెప్పుకుంటారు, న్యాయం కోసం పోలీస్ స్టేషన్ పోయి చెప్పుకుంటారు, రెవెన్యూ పరమైన విషయాలు లేదా సోషల్ యాక్టివిటీస్, కమ్యూనిటీ యాక్టివిటీస్ కోసం సెక్రటేరియట్ పోయి చెప్పుకునేటువంటి సెక్రటేరియట్లో ఈరోజు లిక్కర్ బాటిల్ దాచిపెట్టేటువంటి ఖజానాగా తయారు చేసినటువంటి ఈ వైఎస్ఆర్సిపి, ఈ ప్రతాప్ కుమార్ రెడ్డి రాజ్యాంగం పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సూచనల మేరతో ఏర్పడినటువంటి రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వ వ్యవస్థని కూడా ఎంత కాలరాస్తున్నాడో కావలి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. దొంగతనం చేసే వ్యక్తికి చేతికి ఏదొస్తే అది దొరికితే దేన్నైనా దోచుకుంటాడు. అది తాలిబొట్ట, దేవుడి విగ్రహాల, బంగారమా, వెండే లేదా క్యాషా. సేమ్ ఈ దొంగ అయిన ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆఖరికి తన ధనదాహం తను సంపాదించుకునే క్రమంలో సచివాలయాలను కూడా ఈరోజు వాడుతున్నాడంటే ఇంకా అతను రేపటి రోజున మళ్ళా మూడోసారి ఎమ్మెల్యే అయితే ఈ కావలిలో మన ఇళ్లను కూడా ఎలా వాడుకుంటాడో, మన ఇంటి ముందు కంచి వేసి నాకు డబ్బులు ఇస్తే కంచి తీస్తానన్నా ఆశ్చర్యపోలేదు. మన ఇంట్లో పెళ్లి జరుగుతూ ఇంటి ముందు షామియానా వేసుకుంటే షామియానికి కూడా కప్పం కడితే షామియాను ఉంచుతా, లేదంటే షామియాను పెరికేస్తాననే పరిస్థితికి వచ్చేటువంటి దారి తీసినటువంటి పరిస్థితుల్ని కావలి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒక రాజ్యాంగం మీద గౌరవం లేదు, ఒక దేవాలయం మీద గౌరవం లేదు, ప్రజల యొక్క బాగోగుల మీద బాధ్యత లేదు. తనకు తెలిసిందల్లా దోచుకోవటం, దోచుకున్న దాన్ని ఆస్తుల రూపంలో కూడబెట్టడం తప్ప ఏ ఒక్క పేదవాడికి న్యాయం చేసినటువంటి వ్యక్తి మూడోసారి మీ దగ్గరకు వస్తున్నాడు. క్రిమినల్ యాక్టివిటీ కలిగినటువంటి సుధాకర్ గారు ప్రజల ముందుకు వస్తున్నాడు. వీళ్ళిద్దరూ రేత్రి మాట్లాడుకుంటారు, పొగులు ఇద్దరు కలిసి కావ్యకృష్ణని విమర్శిస్తుంటారు. ఏం పాపం చేశాడని కావ్యకృష్ణారెడ్డి మీ ఇద్దరికి దొరికింది. అందుకనే కావలి ప్రజలందరినీ కూడా అప్పీల్ చేసుకుంటున్నా, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవికానికి దగ్గర కండి. ఈ కావలి అభివృద్ధిలో ఎవరు న్యాయం చేయగలరో ఆలోచించి రేపటి జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ను ఆశీర్వదించండి అని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం సప్లై సివిల్ సప్లై వాళ్ళు సప్లై చేస్తారు. కానీ బుడంగుంట సచివాలయంలో రేషన్ బియ్యాన్ని కూడా మీరు చూశారు. ఒక పక్క మద్యం, ఇంకొకటి పేదవాళ్ళకు చెందినటువంటి రేషన్ బియ్యాన్ని కూడా అక్కడ పెట్టి స్టాక్ స్టాక్ చేసి అమ్ముతున్నారు. అంటే దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సెక్రటేరియట్లో జరిగేటువంటి బాటిల్స్ మీద కావచ్చు, ఈ రేషన్ బియ్యం మీద కూడా ఎంక్వైరీ తప్పకుండా జరుగుతుంది. ఇంకొకటి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. నైట్ పన్నెండు గంటలప్పుడు అక్కడ లిక్కర్ ఎత్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తే ఉదయాన్నే పోయి కొంతమంది పిల్లలు తెలుగుదేశం సింపథైజర్స్ పోయి ఇంకా కూడా దీంట్లో లోపల ఉంది అని సివిజిల్కి అప్లై చేస్తే ఆ టైంలో ఎక్కడైతే సివిజిల్ అప్లై చేయాలంటే ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అక్కడ నుంచి అప్లై చేయాల్సి వస్తే ఈ పోలీసులు వాళ్ళు సివిజిల్లో అప్లై పెట్టినటువంటి వ్యక్తి గూగుల్ టేక్లో ఆడున్నాడు అని అతన్ని తీసుకుపోయారు తప్ప పెట్టినటువంటి వ్యక్తులను ఇప్పుడు కూడా పోలీసులు తీసుకోపోలేదు. అంటే ఎంతటి పరాకాష్ఠకు దారి తీసిందో దయించి అర్థం చేసుకోండి. ఈ సందర్భంగా నేను నియోజకవర్గ వాలంటీర్లందరికీ కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు జూలై పది నుంచి పదిహేనో తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మీ వాలంటీర్లందరికీ కూడా పదివేల రూపాయల జీతాలు ప్రకటించబోతున్నాడు. ఇప్పుడు ఏ రకమైన వాలంటీర్ వ్యవస్థ ఉందో పెన్షన్లు కానీ ఇతర పథకాలను ప్రజలకు చేరవేయటంలో ఈ వాలంటీర్ వ్యవస్థ యథాతథంగా కొనసాగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము వాలంటీర్లందరినీ కూడా ఏ ప్రతాప్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి, ప్రతాప్ రెడ్డి లాంటి అవినీతి పరుడికి మీ జీవితాలను పణంగా పెట్టొద్దు. వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి. జరిగే దుర్మార్గాలను ప్రజలకు విశదీకరించండి. మేధావుల మౌనం ఈ దేశానికి మంచిది కాదు. విజ్ఞత గల వాలంటీర్లు ఈరోజు కావాలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తే మీ జీవితాలతో పాటు మీ మీద ఆధారపడ్డ ప్రజల జీవితాలు కూడా నాశనం అవుతాయి. దయించి ఆలోచించండి. మీ ఉద్యోగ భద్రతకు దృష్టిలో పెట్టుకుని న్యాయం ప్రజలకు తెలియజేయమని చెప్పి వాలంటీర్లందరూ కూడా తెలియజేస్తున్నా. రైస్ మిల్లర్లు, రైసు సప్లై చేసే వ్యాన్లు కూడా యథాతథంగా కొనసాగుతాయి. ప్రజలకు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అన్నీ కూడా యథాతథంగా జరగబోతున్నాయని కూడా ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియ పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.